బుచ్చిరెడ్డిపాలెంలోని రాఘవరెడ్డి కాలనీ వద్ద ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆమూరు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సును నెల్లూరు నుండి ఆత్మకూరు వైపు వెళ్తున్న ట్రాన్స్పోర్ట్ లారీ ఢీకొట్టింది. ఆర్టీసీ బస్సులో ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో పది మంది స్వల్ప గాయాలయ్యాయి. గాయాలైన వారిని అంబులెన్స్ లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన ప్రయాణికులు పెను ప్రమాదం తప్పిందని ఊపిరి పీల్చుకుంటున్నారు. ఢీకొట్టిన లారీ డ్రైవర్ పరారయ్యాడు. బుచ్చిరెడ్డిపాలెంలోని రాఘవరెడ్డి కాలనీ వద్ద ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆమూరు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సును నెల్లూరు నుండి ఆత్మకూరు వైపు వెళ్తున్న ట్రాన్స్పోర్ట్ లారీ ఢీకొట్టింది. ఆర్టీసీ బస్సులో ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో పది మంది స్వల్ప గాయాలయ్యాయి. గాయాలైన వారిని అంబులెన్స్ లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన ప్రయాణికులు పెను ప్రమాదం తప్పిందని ఊపిరి పీల్చుకుంటున్నారు. ఢీకొట్టిన లారీ డ్రైవర్ పరారయ్యాడు.
లోపల పంపి. లారీ వాడిదే. ఆ. ఆ.